శ్రీ గురు చరిత్ర అధ్యాయం 15. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగిపుంగవుడు ఇలా చెప్పసాగారు. నాయనా నామధారక విను. అనతి కాలంలోనే శ్రీగురుని మహిమలు అన్ని ప్రాంతాలకు తుఫానులాగా వ్యాపించాయి. అంతే వ్యాపించాయి అంతే. ఎంతో దూర ప్రాంతాల నుండి కూడా తమ కోరికలు తీర్చుకోవడానికి ఎందరెందరో రాసాగారు. వారిలో మంచివాళ్లతో పాటు దుర్మార్గులు కూడా రాసాగారు. ఆ కారణంగా శ్రీగురుడు కొంతకాలం రహస్యంగా ఉండాలనుకున్నారు. ఒకరోజు తనతో పాటు వచ్చిన గృహధర్మం పాటిస్తున్న శిష్యులతో ఉపనయన సంస్కారం వల్ల వేదాలు చదువుతూ భక్తితో గురువును సేవించుకోవాలి. దొరికిన భిక్షాన్నం గురువుకు సమర్పించి ఆయన ఇచ్చింది తింటూ విద్యావంతుడు కావాలి. ఆ తరువాత గురువు అనుమతితో వివాహం చేసుకుని గృహస్థాశ్రమ ధర్మాలను పాటించాలి. తనకు కలిగిన పుత్రుడు యుక్త వయస్సు వచ్చాక అతనికి అన్నీ సమర్పించి భార్యతో అడవికి వెళ్ళాలి. తరువాత భార్య అనుమతితో సన్యాసం స్వీకరించాలి. సన్యాసికి జపం, భిక్షాటనం, ధాన్యం, అర్చన ధర్మాలు, అతడు స్త్రీ గురించిన కథలు వినరాదు, వాహనాలు ఎక్కరాదు. ఇలా అనేక బోధనలు చేసి వారి వారి ఇళ్లకు వారందరినీ పంపించి వేశారు. ఆ తరువాత సన్యాసులైన శిష్యులతో, నాయనలారా, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి. మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మనమందరం కలుసుకుందాము. అంతేకాదు, తీర్థయాత్రల వలన మనకు మనశ్శాంతి దొరుకుతుంది అని చెప్పారు శ్రీగురుడు. స్వామి, మీ వాక్కులే మాకు శిరోధార్యం. మేము ఏ ఏ తీర్థయాత్రలు చేయాలో, ఏ పుణ్యతీర్థాలలో స్నానం ఆచరించాలో తమరే మాకు సెలవీయండి అని శిష్యులు వేడుకున్నారు. అప్పుడు శ్రీగురుడు, నాయనలారా, అన్ని తీర్థాలలో కాశీ మిన్న, అక్కడ గంగా స్నానం చేయండి. ఆ తరువాత సరస్వతి, యమునా నదులలో కూడా స్నానం ఆచరించండి. దాంతో మీ పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. తరువాత వరుణ, కుశావర్త, శరావతి, గోమతి, విపాశ, అసిక్ని, వితస్థ, భాగ, మధుమతి, మరుధృత, పయస్విని, శతద్రు, ఘృతవతి, చంద్రభాగ, వేదిక, సరయు, దేవ, రేవతి, కౌశికి, మందాకిని, నిత్యజల, సహస్రవక్త, అలకనంద, పూర్ణ, ఫల్గు, పుణ్య, పుష్కర, అరుణ, వైరోచిని, బహుద మొదలైన నదులలో నదీ సంగమంలో స్నానం ఆచరించండి. అలాగే కుంభకోణం, కన్యాకుమారి, మత్స్యతీర్థం, ధనుష్కోటి, కొల్హాపురం, కరవీరము, మహాబలేశ్వరము దర్శనం చేసుకోండి. అమరపురం దగ్గర కృష్ణవేణి పంచనదీ సంగమంలో 3 రోజులు స్నానం చేసి ఉపశమించండి. తరువాత పిఠాపురం దర్శించుకోండి. అక్కడున్న శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని సేవించుకుంటే మీ సమస్త కోరికలు తీరుతాయి. తర్వాత శ్రీశైలం, అనంతము, శ్రీరంగము, రామేశ్వరము, పద్మనాభము, సేతబంధము, కేదారము, నైమిషారణ్యము, మహాలయము, పురుషోత్తమము, ప్రసాద తీర్థము, మాతృకేశము, కోకాముఖి, కోటిరుద్రము, కుబ్జతీర్థము, గోకర్ణము, చంద్రతీర్థము, శంఖకర్ణములలో స్నానమాచరించండి. మీరందరూ ఈ తీర్థాలు క్షేత్రాలు దర్శించండి అని శ్రీగురుడు ఆజ్ఞాపించాడు. అప్పుడు వారందరూ ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఆశీస్సులు పొంది వారి నామాన్ని పఠిస్తూ బయలుదేరి వెళ్ళారు అని యోగపుంగవుడు చెప్పాడు. యోగిపుంగవునికి నామధారకుడు నమస్కరిస్తూ, మహర్షి, ఆనాడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థ పుణ్యక్షేత్రాలకు వెళ్ళిన శిష్యులెవరు? తరువాత ఏం జరిగింది అని అడిగాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.